నమస్తే, welcome to TV4 Telugu news. Daulatabad, October 27. రైతులు తమ పంటలను దళారులకు విక్రయించి మోసపోవద్దని మెదక్ ఎంపీ మాధవనేని రఘునందన్ రావు అన్నారు. సోమవారం మండల పరిధిలోని హైమద్ నగర్ తిరుమల కాటన్ మిల్లులో సిసిఐ కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు దళారులను ఆశ్రయించకుండా సిసిఐ వద్ద మాత్రమే పత్తి అమ్మకాలు జరిగేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. పత్తిలో తేమ శాతం పరీక్షించే పరికరాలు అందుబాటులో ఉంచాలని, మార్కెట్ యార్డులో సరిపడా యంత్రాలు, పరికరాలు, సిబ్బంది ఉండేలా చూడాలన్నారు. సిసిఐ ప్రవేశపెట్టిన మ్యాపింగ్ విధానంతో రైతులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా చూడాలని అధికారులను కోరారు. అధికారులు నిరంతరం కొనుగోలు కేంద్రాన్ని పర్యవేక్షించాలన్నారు. ఈ కార్యక్రమంలో PACS chairman Venkatareddy, market committee secretary Sugriv, tahsildar Chandrasekhar Rao, BJP మండల అధ్యక్షులు లావణ్య నరసింహారెడ్డి, నాయకులు కిషన్, భూపాల్ రెడ్డి, స్వామి గౌడ్, స్వామి లక్ష్మణ్, గణేష్, ముత్యాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నువ్వు మీద మీద పడుతుంది మీద పడు. నీళ్ళు కొట్టుకొస్తే 8 ఏడు వస్తుంది తమ్మి. అది 8. సిసిఐ ఆధ్వర్యంలో పత్తి కొనుగోలు కార్యక్రమాన్ని ఈరోజు సిద్దిపేట జిల్లా లోపల ప్రారంభించడం జరిగింది. మిల్లుల యాజమాన్యాలకి, రైతన్నలకి ఒక విజ్ఞప్తి. మిల్లు దాకా తెచ్చి మళ్ళీ ట్రాక్టర్ వెనక్కి పోయి మళ్ళీ ఆరబోసి మళ్ళీ తీసుకురావాలంటే ట్రాక్టర్ ఖర్చు, డీజిల్ ఖర్చు, లోడింగ్ అన్లోడింగ్ ఖర్చులు ఇబ్బంది అవుతాయి. కాబట్టి దయచేసి మిల్లుల యాజమాన్యాలకి, సీసీఐ అధికారులకి, రైతులకి ముందు ఒక అవగాహన సదస్సు పెట్టుర్రి. ఎంత తేమ ఉంటే ఏం చేస్తారు, ఎట్లా తీసుకుంటారు అనే విషయంలో ఒక క్లారిటీ ఇవ్వండి. రైతన్నల్ని కొంచెం ఎడ్యుకేట్ చేయండి, రైతులకి నష్టం కాకుండా చూడండి. తేమ ఎక్కువ వచ్చిందని మీరు బయటికి పంపడము, ఆయన బయటికి పోయి దళారికి అమ్ముకోవడము, ఎంత వస్తే అంత దాలని పోయేటువంటి కార్యక్రమాలు చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి. కాబట్టి నా విజ్ఞప్తి, ఎప్పుడు వాన పడుతుందో ఎప్పుడు ఎండ కొడుతుందో తెలుస్తలేదు. పత్తి పండించినటువంటి రైతు తెల్ల బంగారం అనుకొని ఎంతో కష్టపడి పండిస్తారు. దానికి పార్టీలు లేవు, దానికి ఒకటే ఒకటి ఉంటుంది, తెల్ల బంగారం దాని పేరు. దాన్ని రైతన్నలకి నష్టం జరగకుండా మా అధికారులు అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అప్పీల్ చేస్తూ, మా రైతు సోదరులు కూడా ఆగమాగం కాకుర్రి, ఒకరోజు కాకపోతే రెండో రోజు ఎండబోసైనా సెటు రేట్లన్నీ ఈ గేటు మీద ఫిక్స్ చేయాలి. తేమ ఎంత ఉంటే కొంటారు, ఎంత ఉంటే ఏమవుతుంది అనేది ఫిక్స్ చేయాలి. రేట్లు ఒకటికి 2 సార్లు రైతులను ఎడ్యుకేట్ చేయాలి. మా మాజీ ఏఎంసీ చైర్మన్లు, లీడర్లు, అన్ని పార్టీల నాయకులు కూడా ఎద్దేడిచిన వ్యవసాయం రైతు ఏడిచిన రాజ్యం బాగుపడదు కాబట్టి అందరం కలిసి రైతుకు 10 పైసలు లాభం కావాలనే ఉద్దేశం కొద్దీ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోండి, సక్సెస్ఫుల్ చేయండి అని అప్పీల్ చేస్తా ఉన్నాం.
వెనకటికి 4000 ఉండే 2014 కంటే ముందు, ఇలా 8000 అయింది దాని ధర. సో పెరిగింది, ఇంకా పెరుగుతుంది భవిష్యత్తులో. కాబట్టి రైతులు తొందరపడి బాధపడి రేట్లు పెరుగుతలేవు, రేట్లు వస్తలేవు, తేమ శాతం తగ్గింది, ఎక్కువైంది, ఇట్లా నష్టపోవద్దు. మీరు సల్లంగా ఉండాలనే మీరు ఏడ పంట పండిస్తే ఆడికే తీసుకొచ్చి ఈ షెడ్లని షెల్టర్లని ఓపెన్ చేస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి వీటిని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఈ ప్రాంతంలో ఎక్కువగా కాటన్ కనబడుతూ ఉంటుంది కాబట్టి కాటన్ రైతన్నలకి వారికి సమీపంలోనే ఈ సెంటర్ను ఓపెన్ చేసినందుకు సిసిఐకి, రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ సెలవు తీసుకుంటాను. జై హింద్.